Hello all, welcome back to our channel. చాలా డేస్ తర్వాత మన ఛానల్లో మళ్ళీ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. యాక్చువల్లీ ఈ మధ్య నేను ఎక్కువ వ్లాగ్స్ అనేది చేయట్లేదు, ఈవెన్ వీడియోస్ కూడా తక్కువ అనమాట. నా పర్సనల్ వర్క్స్ ఉండటం వల్ల నేను చేయలేకపోతున్నాను. అండ్ అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సారీ, కొంచెం వాయిస్ అనేది బ్యాడ్గా ఉంది, because కొంచెం సిక్ అయ్యాను అనమాట ఈ మధ్య. సో అందుకని కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అండ్ ఇక్కడ షన్ను అండ్ యోగి కూడా సిక్ అయ్యారు. వాళ్ళకి full cough, cold and fever అనమాట. సో అందువల్ల వాళ్ళు స్కూల్కి కూడా వెళ్ళట్లేదు. కొంచెం కాస్త ఈరోజు కొంచెం బెటర్, కానీ ఫుడ్ సరిగ్గా తీసుకోవట్లేదు, వామిటింగ్స్ అవుతున్నాయి అనేసి నేను ఇంకా స్కూల్కి పంపించలేదు అనమాట వాళ్ళని. సో ఇక నా దగ్గరకు వచ్చి ఆడుతున్నారు. ఇంకా సరేలే vlog చేద్దాం అనేసి ఇంకా స్టార్ట్ చేసాం. యాక్చువల్లీ ఇది ఫ్రైడే vlog అనమాట. ఫ్రైడే అంటే ఈ సాటర్డే స్వాములకి ఇరుముళ్ళు ఉన్నాయి, మా వారు మాలలో ఉన్నారు. సో ఫ్రైడే కొంచెం ఏర్పాట్లు ఉంటాయి కదా, సో సరదాగా అలాగా చేద్దామనేసి చేశాను. వర్క్ కూడా నాకు ఆఫీస్ కొంచెం తక్కువ ఉంది, సో అందువల్ల చేశాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది, అందుకనే కొంచెం బయటకు తీసుకొచ్చి అలా వెదర్ని చూపిద్దామనేసి చూపిస్తున్నా. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. నేను ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. సర్జరీ అయింది కదా, సో అందుకని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. వన్ మంత్ అవుతుంది సర్జరీ అయ్యి, కొంచెం రికవర్ అయ్యాను, పర్లేదు. అండ్ అలాగే ఇక్కడ అమ్మ వాళ్ళది అత్తయ్య వాళ్ళది ఇంటి ముందే అనమాట. సో ఇంకా మా వారు మాలలో ఉన్నా కానీ ఇంకా ఇరుముడి ఇక్కడ జరుగుతుంది అనమాట. ఇక మా ఇంటి దగ్గర కంచి కామాక్షమ్మ టెంపుల్ ఉంటుంది, సో పీఠం అన్నీ అక్కడే, సో ఇరుముడి కూడా అక్కడే కాబట్టి నేను ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి ఇక్కడికి అటు ఏదైనా పని ఉంటే వెళ్ళి రావడం ఇంకా అలా వెళ్తూ ఉంటాను అనమాట. సో అదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రేపటికి అంటే I mean Saturday ఇరుముడి కదా, సో దానికోసం ముందు స్వాములకి ఏదో ఒక స్నాక్స్ చేసి పంపిస్తాం కదా. సో ఇంకా మా మమ్మీ కొన్ని స్నాక్స్ అయితే ప్రిపేర్ చేద్దాం అనేసి చేస్తుంది. అండ్ ఇక్కడ ఆ రోజు నాకు ఫ్రైడే వర్కింగ్ డే కాబట్టి నేను ఆఫీస్ ఉంటుంది, వర్క్ చేసుకుంటూ ఇంకా అలా మేనేజ్ చేశాను. అంటే ఇంకా పిల్లల్ని చూసుకుంటూ ఈ వర్క్ చేసుకుంటూ కొంచెం ఇబ్బందే. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి హెల్త్ బాగోక ఇంకా కొంచెం ఇంకా అమ్మ అమ్మ అని ఇంకా నా దగ్గరే ఉండడం, కొంచెం కొట్టుకోవడం ఇలా చేస్తున్నారనమాట. అసలు ఫుల్గా కాఫ్ వచ్చేస్తుంది వాళ్ళకి, కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది కదా, సో అలా చేస్తున్నారనమాట. ఇంకా తప్పదు, పాపం స్కూల్ ఉంటే ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారు. మామూలుగా ఉంటే అసలు కొంచెం ఫ్రీ ఉన్నా కానీ అసలు స్కూల్కి వెళ్ళను అని పాపం పేచీ పెట్టరు అసలు, ఇద్దరు వెళ్తారు. కానీ నేనే ఇంకా మానిపించేసాను అనమాట. అసలు బాగాలేదు, వామిటింగ్స్ కూడా అయిపోయినాయి షన్నుకి. సో అందుకని ఇంకా ఇంటి దగ్గరే ఉన్నారు. కొంచెం వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ ఇంటి దగ్గర ఉంటే కొంచెం కష్టమే పిల్లలు ఎలా అయినా, ఎందుకంటే నార్మల్గా కుదురుగా ఉండరు. ఒక్కొక్కళ్ళు ఉంటే కొంచెం ఫ్రీ ఉంటారేమో మేబీ, నాకు తెలిసి ఏదో ఒకటి ఆడుకుంటూ ఉంటారు. ఇద్దరు ఉంటే మాత్రం కొట్టుకోవడమే జరుగుద్ది. మా ఇంట్లో అయితే డెఫినెట్గా అదే జరుగుద్ది అనమాట. ముందు కొట్టుకుంటారు ఇద్దరు, మళ్ళీ కొట్టుకున్నంతసేపు కొట్టుకుని మళ్ళీ తర్వాత నార్మల్ అవుతారు. సో అది వేరే విషయం. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి ఇంకా సో మ్యాక్సిమం అమ్మ చూసుకుంటుంది పిల్లల్ని. ఇంకా అందులో నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, సో ఇంకా తనే మ్యాక్సిమం మేనేజ్ చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ నాకు చేయడానికి కూడా పెద్దగా పని ఏమీ ఉండదు, తను ఇంకా చేయనివ్వదు, అందులో నార్మల్గానే చేయనివ్వదు. ఇంకెప్పుడు హెల్త్ బాగాలేదు, సర్జరీ అయిందని చెప్పేసి ఇంకా అసలు ఏం చేయనివ్వట్లేదు. ఓన్లీ నేను జస్ట్ నా పని నేను చేసుకోవటమే. అసలు ఆఫీస్ కూడా వద్దులే లీవ్ పెట్టేసుకోమన్నారు. సరేలే ఇంకా బోర్ కొడుతుందని ఒక టెన్ డేస్ లీవ్ పెట్టాను అంతే. తర్వాత ఇంకా బోర్ కొడుతుందని చెప్పేసి లాగిన్ అవుతున్నా. వర్క్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది, పర్లేదు. అండ్ ఈరోజు వచ్చేసి నాకు వర్క్ ఉంది, బట్ ఏంటంటే ఆఫ్టర్నూన్ నుంచి కొంచెం అమ్మకి హెల్ప్ చేద్దాము, అట్లీస్ట్ కూర్చొని చేసేది ఏదైనా ఏదైనా చేద్దాంలే ఒక్కతే చేస్తుంది అనేసి నేను ఇంకా మార్నింగ్ కొంచెం ఫినిష్ చేద్దాం అనేసి వర్క్ చేసుకుంటున్నా. ఇంక ఇక్కడ అమ్మ గవ్వలు చేద్దాం అనేసి పిండి కలుపుతుంది అనమాట. ఇంకా యోగి పేచి పెడుతున్నాడు పక్కన. హెల్త్ బాగాలేకపోతే ఎక్కువ అమ్మకి అలవాటు యోగి, సో ఇంకా వాడు పేచి పెడుతూనే ఉంటాడు ఇంకా అలా. సో ఇంకా వాడిని మేనేజ్ చేసుకుంటూ ఇక అలాగే పిండి కలిపేసి ఇంకా పక్కన పెట్టేసింది. నెక్స్ట్ ఇంకా కొంచెం పిల్లలకి లైట్గా ఫుడ్ పెట్టేసి ఇంకా పడుకుందనమాట. షన్నుని ఇంకా పడుకోబెట్టాను, యోగి అయితే ఇంకా పడుకోలేదు. సో షన్నుకి నిద్ర వచ్చేసింది, ఇంకా తను పడుకుందని ఇంకా కొంచెం నాకు కొద్దిగా వర్క్ ఉంది, ఇంకా వర్క్ ఫినిష్ చేసేద్దాము అనేసి చేస్తున్నాను. అండ్ ఇంకా నాకు ఏమైందనేసి ఇంకా తెలిసిన వాళ్ళు అలా ఫోన్ చేసి అడుగుతున్నారనమాట. సో ఒక వీడియోలో చెప్దామనేసి నేను ఇంకా చెప్తున్నా. నాకు అపెండిక్స్ ప్రాబ్లం ఉంది. సో నాకు అది నేను గెస్ చేసుకోలేదనమాట. రీసెంట్గా నాకు కొంచెం స్టమక్ పెయిన్ వచ్చి కొంచెం ఇబ్బంది పడ్డాను. అప్పుడు గైనిక్ దగ్గరికి వెళ్తే అలా అన్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్లో సర్జరీ చేయాలి అనేసి అన్నారనమాట. సో సర్జరీ అనేసరికి ఇంకా నాకు మైండ్ బ్లాక్ అయింది. నేను ఎందుకంటే నేను బాగానే ఉన్నాను రీసెంట్ టైమ్స్లో, నాకు అంత ఇబ్బంది ఏం పడలేదు. Just one or two days ఇబ్బంది పడ్డాను అనమాట. నెక్స్ట్ ఇంకా కొంచెం హైయర్ కేర్కి వెళ్ళాము. హైయర్ కేర్లో ఏమన్నారంటే ఇంకా అక్కడ మళ్ళీ స్కాన్ చేసి ఓవేరియన్ సిస్ట్ కూడా ఉందనేసి అన్నారు. సో ఇంకొక బాంబు పడినట్టు అయింది మీద. సో ఇంకా అది ప్లస్ ఏంటంటే అపెండిక్స్ అండ్ ఓవేరియన్ సిస్ట్ రెండు ఒక్కసారి చేసేయచ్చు అన్నారనమాట. సో అందుకని ఇంకా సర్జరీ చేయించారు. ఓవేరియన్ సిస్ట్ అనేది మనకి కామన్గా లేడీస్లో కామన్గా వచ్చే ప్రాబ్లమే. సో భయపడాల్సిందేం లేదు, ఆ సిస్ట్ రిమూవ్ చేసేయచ్చు అనేసి అన్నారు. సో అందుకని ఇంకా నాకు అంత టెన్షన్ రాలేదు. సిస్ట్ అనేసరికి ఇంకా కొంచెం భయపడ్డాను. బట్ ఏంటంటే ఇది నార్మల్, కామన్గా లేడీస్లో వస్తూ ఉంటుందంట. ఇంకా డాక్టర్ చెప్పాక కొంచెం కూల్ అయ్యాను అనమాట. ఇంకా దానివల్ల కొంచెం మేజర్ అయింది, లాప్రోస్కోపీ ద్వారా దాన్ని రిమూవ్ చేశారు. సో అదనమాట. అందుకనే నేను కొంచెం వీక్ అయ్యాను ఈ మధ్య. వన్ మంత్ అవుతుంది ఈ సర్జరీ అయ్యి.
అంతేనండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈరోజు ఉందని చెప్పాను కదా నేను స్నాక్స్ అవి ప్రిపేర్ చేయాలని. సో మార్నింగ్ నేను వర్క్ ఫినిష్ చేసేసుకుని పిల్లల్ని కొంచెం పడుకోబెట్టి ఆఫ్టర్నూన్ కొంచెం అమ్మకి కొంచెం హెల్ప్ చేస్తున్నా. ఇవేంటంటే ఒక్కళ్ళు చేయడం కుదరదు కదా, సో నేను ఇవి గవ్వలు చేసి ఇస్తుంటే అమ్మ ఇంకా వాటిని వేయించేసి పాకం పట్టడం అలాంటివి చేస్తుంది అనమాట. సో మళ్ళీ పిల్లలు లేచేసరికి ఫినిష్ చేసేయాలి అనేసి మేము కొంచెం స్పీడ్గా చేద్దామని అనుకుంటే వన్ అవర్లోనే యోగి లేచేసాడు. ఎందుకంటే వాళ్ళకి హెల్త్ బాగాలేదు కదా, హెల్త్ బాగుంటే మాత్రం ఆడుకుంటారు, పెద్దగా పేచి ఏమి ఉండదు. హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా ఒళ్ళోనే కూర్చుంటామంటారు, చేయటం కుదరదు అనేసి కొంచెం ఫాస్ట్గా చేద్దామని స్టార్ట్ చేసాం. కానీ వాళ్ళు లేచేసి వచ్చాడు. కానీ ఇంకా వాడిని కూడా ఎలాగోలా మ్యానిపులేట్ చేసి అలాగే ఇంకా ఫినిష్ చేసామన్నమాట. చాలా వరకు హాఫ్ హాఫ్ అయిపోయిన తర్వాత లేచాడు. సో ఈ గవ్వలు చేయడం అనేది నాకు నేను చిన్నప్పుడు ఇలా చేసేదాన్ని, మధ్యలో అయితే నేను అసలు మ్యాక్సిమం చేయలేదు. చిన్నప్పుడు ఏంటంటే అమ్మ మా నాయనమ్మ ఇలా చేసేటప్పుడు నేను కూర్చొని నేను చేస్తాను నేను చేస్తా అని ఆడుకుంటూ చేసేదాన్ని అనమాట. మళ్ళీ ఆ డేస్ అలా గుర్తొచ్చింది నాకు. మోస్ట్లీ రీసెంట్ టైమ్స్లో అయితే ఇంకా పిల్లలతో వీళ్ళతోనే సరిపోతుంది. ఇంకా వెంట వెంటనే అనమాట షన్ను తర్వాత యోగి ఇంకా విత్ ఇన్ టూ ఇయర్స్లో. సో వెంట వెంటనే ఇంకా ఇద్దరు పిల్లలు అవడంతో ఇంకా వాళ్ళని మేనేజ్ చేసుకోవడం ఇంకా అదే సరిపోయింది నాకు. పెద్దగా వంటలు అయితే నేను మ్యాక్సిమం తక్కువే. అండ్ రీసెంట్ టైమ్స్లో కూడా గవ్వలు మ్యాక్సిమం ప్రిపేర్ చేయలేదు. ఇంకా నాకు అప్పుడు డేస్ గుర్తొచ్చినాయి. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు నేను అలా చేసేదాన్ని, సేమ్ ఇప్పుడు మా పిల్లలు అలా చేశారనమాట. మా యోగి వచ్చి కూర్చొని అమ్మ నేను చేస్తాను నేను చేస్తాను తీసుకొని చిన్న చిన్న ఉండలు చేయడం, నేనే చేస్తానని చేయడం, అవన్నీ నేను అలాగే చేసేదాన్ని. సో నాకు కొంచెం చిన్న మెమరీ రీకలెక్ట్ చేసుకున్నట్టు అనిపించింది. అండ్ అలాగే ఇలాగే ఏదో ఒకటి పిల్లలతో అలా ఎంజాయ్ చేస్తూ ఈ వర్క్ అయితే ఫినిష్ చేశాను. ఈవినింగ్ లోపు ఫినిష్ చేసాము. ఇంకా ఈ సున్నుండలు ఇంకా స్నాక్స్ ఇవన్నీ మొత్తం పెట్టేసి స్వామికి మొత్తం బ్యాగ్ అంతా సర్దేశాను అనమాట. తనకి ట్రిప్ కావాల్సినవన్నీ అరేంజ్ చేసేసి బ్యాగ్ అంతా ప్యాక్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ప్యాకింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి సిక్స్ సెవెన్ అలా అయిందనమాట. నెక్స్ట్ డే ఇరుములకు కావాల్సినవన్నీ ఇంకా రెడీ చేసుకోవాలి. ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అయితే రెడీగానే ఉన్నాయి. ఈ తులసిమాల అండ్ పూలమాల ఒకటి కావాలన్నమాట, ఇరుముడి చుట్టూ చుట్టుతారు కదా పైన పెట్టడానికి. సో అదైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా నైట్ ఈ స్వాములకు కావాల్సినవి పచ్చళ్ళు అవి ఇవి అవన్నీ ప్రిపేర్ చేశారు మా ఇంటి దగ్గర. సో మా ఇల్లు ఇంటి ముందే అని చెప్పాను కదా, సో నేను అక్కడికి ఇక్కడికి ఇంకా మేనేజ్ చేసుకుంటూ ఉన్నాను. ఈ వీడియో అయితే ఇంకా ఇంతేనండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. నెక్స్ట్ వీడియోలో ఇరుముళ్ళ వీడియో అనేది చూపిస్తాను. Thank you.